శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డీఎస్పీ ప్రసాద్ రౌడీ షీటర్లతో రౌడీ మేళా నిర్వహించారు. రౌడీ షీటర్లుగా ఉన్నవారు జాగ్రత్తగా ఉండండి, అజాగ్రత్తగా ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామని రౌడీలను డీఎస్పీ ప్రసాద్ హెచ్చరించారు. వయస్సును దృష్టిలో ఉంచుకొని అధిక వయసున్న వారికి ఎటువంటి ఆరోపణలు రాకుండా ఉంటే అట్టి వారిపై రౌడీ షీటర్ ఎత్తివేయాలని పై అధికారులకు రికమెండ్ డీఎస్పీ చేశారు.
షీట్లు కూడా ఆన్లైన్ అయింది. ఇదివరకు బుక్ మెయింటైన్ చేసేవాళ్ళు, ఇప్పుడు బుక్ కాదు, అంతా కూడా ఆన్లైన్ సిస్టంలోనే సీసీటీఎన్ఎస్లో అప్లోడ్ అవుతున్నాయి. మీ మీరు ఎప్పుడు మీ కదలికలు ఎప్పుడప్పుడు మీ కదలికల్ని కంప్యూటరైజేషన్ అవుతుంది ఇప్పుడు. ఇదివరకైతే చేత్తో రాయాలి, చేత్తో రాసేవాళ్ళు, ఆ రోజులు పోయినాయి. ఇప్పుడంతా కూడా ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. ఆన్లైన్లో మీ ఫోటోలు ఉన్నాయి, మీ ఫోటోలు రాష్ట్రం మొత్తం ఉంటాయి. అందుకని దయచేసి మీరు ఎవరు కూడా ఫర్దర్ కేసులు ఎవరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అయ్యారంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు, చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను, చాలా ఇబ్బంది. అందువల్ల దయచేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, మంచిగా ఉండండి. అట్లా కాకుండా పిచ్చి పిచ్చి వేసేలు వేస్తే మాత్రం తప్పకుండా సీరియస్గా ఉంటుంది, చెప్తున్నాం. ఇట్లా పిలిచి మాట్లాడటం ఉండదు, వాళ్ళకి వేరుగా ట్రీట్మెంట్ ఉంటుంది, తప్పకుండా చెప్తున్నాం. అందువల్ల దయచేసి మీరు మంచిగా ఉండండి. ఆ యాభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరం కూడా రేపు లిస్ట్ అవుట్ చేస్తాం, నెల నెక్స్ట్ మంత్లో లిస్ట్ అవుట్ చేస్తాం. అట్లాగనే పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల కేసులను లేని కూడా లిస్ట్ అవుట్ చేస్తాం. చేసి వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తాం. అల్లరి చేసే వాళ్ళకి తప్పకుండా తప్పకుండా పనిష్మెంట్ ఇస్తాం.